కింద ప్లేసెస్ కాకుండా రాజమౌళి గారిని 8th wonder కింద పెట్టేస్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. స్క్రీన్ మీద 3 అవర్స్
సార్ మీరు ఇది ఫస్ట్ పార్ట్ చూసినప్పుడు మీ ఏజ్ ఎంతండి?
ఫస్ట్ పార్ట్ చూసినప్పుడు నా ఏజ్ ఇప్పటికి 10 ఏళ్ళు వెనక్కేసుకుంటే 27.
ఓకే, ఎలా అనిపించింది మీకు ఎపిక్ చూడడం?
ఫస్ట్ పార్ట్ టికెట్స్ కోసం కొట్టుకున్న మర్చిపోలేని జ్ఞాపకం అన్నమాట అది. నైట్ అంతా కూర్చొని టికెట్ల కోసం బుక్ my show దండయాత్ర చేసాం నిజంగానే. 2 టికెట్ల కోసం దండయాత్ర, అది గుర్తొచ్చింది. అండ్ సెకండ్ పార్ట్కి ఇంకా హెవీగా ఎవరిస్తారు టికెట్లు, ఎక్కడ దొరుకుతాయి, ఎలా వెళ్ళాలి, ఏం చూడాలి అనే పాయింట్. ఆ 2 జ్ఞాపకాలు మర్చిపోలేని జ్ఞాపకాలు మళ్ళీ ఈ ఎపిక్ ద్వారా మామూలుగా లేదు. నిజంగా అదే చెప్తున్నా, ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్ విడివిడిగా చూడడం వేరు, ఎపిక్ లాగా నిజంగా ఒక ఎపిక్ని చూడడం వేరు. నాకు తెలిసి అయితే ఈ 7 వండర్స్ కాకుండా 8th వండర్గా రాజమౌళి గారి పేరుని ఇచ్చేస్తే బాగుంటుంది.
మామూలుగా అప్పుడు ఫస్ట్ వచ్చినప్పుడు ఫ్లాప్ చేసి, అంటే first flop talk, divide talk వచ్చింది కదా, జెండు బామ్ ఇలా అన్నారు కదా, ఇప్పుడు అంటే అవన్నీ చూసినప్పుడు ఎలా అనిపిస్తుంది?
జెండు బామ్ అన్న వాళ్ళే కాదు నెత్తిన పెట్టుకున్నారు సినిమాని. మరి ఇంకా దాని గురించి ఫస్ట్ పార్ట్లోనే ఎన్ని కోట్లు కలెక్ట్ చేసింది అనేది మన అందరికీ తెలుసు. అలాంటి సెకండ్ పార్ట్ 1800 కోట్లు నాకు తెలిసి 2 కలిపి కాబట్టి ఇది ఇంకా ఎక్కువ చేసి. అండ్ 3 గంటల 40 నిమిషాలు ఎక్కడ బోర్ కొట్టలేదు. 2 పార్ట్లు మనకు తెలిసిన కదే, మన అందరం చూసిన కదే, ఎక్కడా కూడా మనకి తెలిసినట్టుగా చూసినట్టుగా కాకుండా కొన్ని కొత్త సీన్స్ని యాడ్ చేసి అరే ఇది మనకు తెలుసు కదా అనిపించినా కూడా హై మూమెంట్ మనకు ఇస్తున్నారు చూడండి. అండ్ రాణా గారు యాక్షన్, ప్రభాస్ గారు, శివగామి, మనందరికీ కూడా రమ్యకృష్ణ గారు, ఆ పెద్ద కళ్ళు, ఆవిడ లుక్, ఆవిడ అమ్మవారి రూపంలో చూసి మనం ఇదైపోతాం. అలాంటి శివగామిగా అప్పుడు చూసినప్పుడు ఎలా ఉందో అదే హై మూమెంట్. అండ్ అనుష్క గారు, తమన్నా గారు, ఏది కావాలో నిజంగా చెప్తున్నా కదా, రాజమౌళి గారికి ఎంత ఇవ్వాలో అంత తెలుసు, ఎంత కత్తిరించాలో అంత తెలుసు, అంత కత్తిరించి ఎంత సినిమాను మనకి ఇవ్వాలో అంత ఇచ్చారు. 3 గంటల 40 నిమిషాలు బోర్ కొట్టకుండా 2 పార్ట్లు కలిపి చూసిన సినిమాని రీ రిలీజ్లో కూర్చోబెట్టిన మగాడంటే రాజమౌళి అండి. గుర్తుపెట్టుకోండి, ఇది ఎవరి వల్ల కాదు, ఎవరు చేయలేరు, ఎవరి వల్ల క్రియేట్ చేయడానికి కూడా అవ్వదు.
It was wonderful experience watching vintage rebel star again on theatre. And ఒక పెద్ద స్క్రీన్లో మళ్ళీ ఆయన వాచ్ చేయడం కూడా ఒక పెద్ద, అంటే ఒక మంచి ఫ్యాన్ మూమెంట్ అని చెప్పొచ్చు. ఆఫ్టర్ ఎ లాంగ్ టైం, అంటే ఆ లుక్స్తో, ఆ డెడికేషన్తో, ఆ పర్సోనాతో, ఆ ఆరాతో ఆయన చూస్తున్నప్పుడు it was really a fan moment. దేనికైనా ఖర్చు పెట్ట, అంటే సినిమా చూసిన దానికి మళ్ళీ ఖర్చు పెట్టడం ఏంటి అని అనుకునే వాళ్ళు ఉంటారు, బట్ ఇటువంటి కట్అవుట్ కోసం పెట్టచ్చు అని చెప్పి వచ్చేసాను. అండ్ పీసీఎక్స్లో కూడా experience was next level. And అప్పట్లో ప్రభాస్ గారిని చూస్తుంటే ఒక్కొక్క సీన్కి ఇంత డెడికేట్ అయ్యి చేశారా ఒక సినిమా, లేకపోతే ఇంత వర్క్ చేశారా ఒక సినిమా మీద, ప్రతి షాట్లో ప్రతి సీన్లో డీటెయిలింగ్ కనిపిస్తుంటే ఎస్ఎస్ రాజమౌళి గారిది అసలు 2010 2011 నుంచి స్టార్ట్ చేసిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ అయినా ఇప్పుడు మనకు చూపిస్తుంది అని చెప్పేసి ఒక థాట్ ప్రాసెస్లో ఉన్నాం. బట్ ఏదైనా సరే Baahubali will never replace a cinema.
ఎంత మంచి సినిమా అయినా రానివ్వండి, కానీ బాహుబలిని రిప్లేస్ చేయలేదు. ఈవెన్ ఎస్ఎస్ రాజమౌళి గారు కూడా ఇంకో బాహుబలి లాంటి సినిమా ఇంకా తీయలేరు ఫ్యూచర్లో. సో బాహుబలి బాహుబలి ఎప్పటికీ. అండ్ బాహుబలిలో ప్రభాస్ మాత్రం ప్రభాస్ మాత్రమే, ఇంకా వేరే హీరోని కూడా ఇమాజిన్ చేసుకోలేనంత ఓన్ అయిపోయాడు. And life is going with Baahubali, ఇలాగే గో ఆన్ అవ్వాలి. అండ్ ఆయన ఇలాగే బాహుబలిని వదలకుండా ఏదో ఒక యానిమేటెడ్ పార్ట్ తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.